Hi friends, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఈ రైతు రంగారెడ్డి జిల్లా నుంచి కాంటాక్ట్ అవ్వడం జరిగింది. తన పొలంలో ఒక మూడు పాయింట్ల దాకా పెట్టించుకొని మన ద్వారా క్రాస్ చెకింగ్ చేయించడం జరిగింది. ప్రజెంట్ ఈ డ్రిల్లింగ్ చేస్తున్నటువంటి ఈ పాయింట్ అనేది మనం రికమెండ్ చేయడం జరిగింది. ఈ పాయింట్లోనే ఫుల్ వాటర్ అనేది రావడం జరిగింది. ఒక bore point సక్సెస్ కావడానికి చాలా పారామీటర్స్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. మన పొలంలో దొరికే అన్ని పాయింట్లో కొన్ని పాయింట్లోనేమో పై పై డెప్త్లో వాటర్ రానికి, తక్కువ డెప్త్లో వాటర్ రానికి అవకాశం ఉంటుంది. కొన్ని పాయింట్లేమో లోతు వెళ్తేనే సక్సెస్ కానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా చుట్టుపక్కల బోర్లను కంపేర్ చేసుకున్నంత మాత్రాన వాళ్ళకు పైన వచ్చినంత మాత్రాన వాటర్ మనకు కూడా పైన రావాలని రూల్ ఏమి ఉండదు. ఒక్కొక్క పాయింట్ ఒక్కొక్క ఏరియా కండిషన్ బట్టి అది కొన్ని లోతులో వస్తుంటాయి వాటర్, కొన్ని ఏమో పైన వస్తుంటాయి. ఈ విధంగా రైతులు పాయింట్లు పెట్టించుకొని అనవసరమైన పాయింట్లు వేసుకొని నష్టపోకుండా బోర్లు వేసే ముందల పొలం మొత్తం వెతికితే ఒక నాలుగైదు పాయింట్లు దొరుకుతాయండి. కానీ మనం పెట్టించుకున్న అన్ని పాయింట్లు నీళ్ళు ఉండవండి. దాంట్లో ఒక నుంచి రెండు పాయింట్లు మాత్రమే వాటర్ రానికి అవకాశం ఉంటుంది. అది కూడా కరెక్ట్ డెప్త్ తెలియాలండి. కరెక్ట్ లోతు వెళ్తేనే బోర్ అనేది ప్రజెంట్ ఈ కరువు పరిస్థితుల్లో సక్సెస్ కావడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా రైతులు బోర్లు వేసే ముందర క్రాస్ చెకింగ్ చేసుకోవడం ద్వారా మంచి రిజల్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ లైక్ చేయండి. కొత్తగా బోర్ వేసుకునే రైతులకు ఈ వీడియో షేర్ చేయండి. ఈ పాయింట్ సక్సెస్ గురించి రైతు ఆనందాన్ని రైతు మాటల్లో వినండి.
అంటే దుమ్ము బంద్ అయింది ఫోర్ టెన్ లో. ఇక మళ్ళా దుమ్ము స్టార్ట్ అయ్యి మళ్ళా ఫైవ్ ఫార్టీ ఫైవ్ లో ఫార్టీలో వచ్చింది సార్ మంచి వాటర్. ఈ వాటర్ సార్.
దగ్గర దగ్గర రెండున్నర పైన వస్తున్నట్టుంది.
ఆ పైనే ఉన్నాయి సార్. అవును, ఇంకా వీడియోలు ఉన్నాయి, ఇంకా వీడియోలు ఉన్నాయి, మీకు సెండ్ చేస్తావు కూడా.
రెండున్నర మూడు ఫుల్ వాటర్ పడింది.
పర్లేదు కదా సార్, ఆపకుండా వస్తుందిగా.
ఆపకుండా పోస్తుందా ఫుల్ వాటర్ అది?
సార్ సార్
ఇంకెంత డీప్ వెళ్ళింది మా మ్యాక్సిమం?
వాళ్ళు సిక్స్ సెవెంటీ వెళ్ళారు సార్.
నీకు నిన్న కూడా నేను ఆరు యాభై పోతే కొంచెం మంచిగా ఉంటుంది రిజల్ట్ అని చెప్పినా కదా నేను.
అవును సార్, అవును సార్,
మీరు ఐదు వందలు అంటే కొంచెం ఆరు యాభై ఏడు యాభై వెళ్ళాలి, యావరేజ్ డెప్త్ అంత చూపిస్తుందని చెప్తే.
అవును సార్, అవును సార్.
మొత్తం ఎన్ని మనం మూడు పాయింట్లుగా చెక్ చేసింది.
మూడు పాయింట్లలో ఒకటి రికమెండ్ చేశారు సార్ మీరు.
అదే బాగా చూపించింది ఆ రెండోదే, మిగతాది నాకు పెద్దగా చూపలేదు, అందుకనే నేను అవి చెప్పాను అని చెప్పాను కదా.
ఒకటి వాళ్ళు వాళ్ళు ఏం ఫిక్స్ అయ్యారంటే అది మడికట్లలో ఉంది కదా సార్ వరిసింది.
అది వేస్ట్.
ఆ అయితే వాళ్ళు ఏం ఫిక్స్ అయ్యారు, మేము మేము పాయింట్ పెట్టొచ్చాము. నెక్స్ట్ డే నుండి వాళ్ళ మైండ్ లో ఏమైందంటే ఇక్కడనే బోర్లు బాగున్నాయి, ఇక్కడనే వాటర్ అవకాశాలు ఉన్నాయి, ఇక్కడనే వేద్దాము అని ఫిక్స్ అయ్యారు. మళ్ళీ వాళ్ళని ఇక మీరు అట్లా చెప్తుంటే మీరు సెకండ్ డే రికమెండ్ చేసేసరికి వాళ్ళకి కన్విన్స్ చేసి అక్కడనే మేమే అక్కడనే బండి దగ్గరనే ఉండి హండ్రెడ్ ఫీట్స్ వేయించి వచ్చాము ఇంటికి మళ్ళీ. అలా
నేనేమనుకున్నా తెలుసా, మీరు మూడు వందల ఫీట్ల వరకు ఏం రాలేదంటే వీళ్ళు ఆశలు వదులుకొని ఆగిపోతారేమో అనుకున్నాను నేను.
అదే వాళ్ళకి కన్విన్స్ చేశాను సార్, ఇవి ఖచ్చితంగా వస్తాయి సార్ చెప్పారు. ఇక అంటే మీరు వేయాల్సిందే. ఇక వాళ్ళు కూడా స్టార్టింగ్ ఇప్పుడే వేసారు సార్, ఎప్పుడు వేయలేదు బోర్లు కూడా.
అదే అదే
ఆ అయితే వాళ్ళు భయపడతా ఉన్నారు అట్లని.
అదే వాళ్ళు ఫస్ట్ టైం కదా, లోతు వెళ్తే డబ్బులు వేస్ట్, పడిపోతే డబ్బులు వేస్ట్ అవుతాయని వాళ్ళకు ఉంటుంది.
కరెక్టే సార్. వాళ్ళ ఇల్లు కూడా ఏమంటారంట, పైనే మనకు ఈ ఏరియాలో డీప్ వెళ్ళడం లేదు, పైనే పడుతున్నాయి, ఆ ఇంత డీప్ ఎందుకు వెళ్తున్నారు అని చాలా మంది చెప్తారంట.
టకటకాలు.
ఇప్పుడు అవి మధ్యలో మధ్యలో బురద పొరలు వచ్చినాయి చూడండి, వర్షాలు పడితే మళ్ళీ పెరుగుతాయి.
సార్ సార్
వర్షాలు పడితే మూడించులు వస్తుంది.
అవును సార్, అవును సార్.
ఇప్పుడే రెండున్నర మూడు దగ్గర దగ్గర మూడు వస్తుంది. వర్షాలు బురద బురదలు వచ్చినాయి చూడండి స్టార్టింగ్లో ఒకటి అప్పుడు ఒకటి, అవన్నీ వర్షాలు పడితే ఫోర్ టెన్లో వచ్చేటివి అవన్నీ మళ్ళీ ఇంప్రూవ్ అవుతాయి.
సార్ సార్ సార్.
మొత్తానికి సూపర్ సక్సెస్ అయింది అది.